ఈ నాలుగు క్వాలిటీస్ ఉన్నవారిని పెళ్లి చేసుకుంటే లైఫ్ అంతా హ్యాపీయే. ఒకటి, గౌరవం. ముఖ్యంగా పెళ్లి చేసుకునే అబ్బాయి కానీ అమ్మాయి కానీ తనకి కాబోయే జీవిత భాగస్వామి యొక్క మనస్తత్వాన్ని అంచనా వేసిన తర్వాతే పెళ్లి చేసుకోవాలి. దీనివల్ల పెళ్ళైన తర్వాత ఇబ్బందులు పడే అవకాశం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఒకరి ఇష్టాయిష్టాలను మరొకరు గమనించుకుంటే సంసారపు జీవితం సాఫీగా సాగుతుంది. రెండు, ఇతరులను నమ్మవద్దు. వెయ్యి అబద్ధాలు ఆడి పెళ్లి చేయాలనేది పూర్వకాలపు సామెత. కానీ ప్రస్తుత కాలంలో చాలామంది అబ్బాయిలు అమ్మాయిలు అప్డేట్ అయ్యారు. పూర్వం అబ్బాయిలు పనిచేస్తే అమ్మాయిలు ఇంట్లో ఉండేవారు. కానీ ప్రస్తుతం అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. కాబట్టి ఎక్కడా కూడా అమ్మాయిలు కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి ఎలాంటి అబద్ధాలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా చెప్పి మనసు అర్థం చేసుకున్న తర్వాతే పెళ్లి చేసుకోవడం మంచిది. మూడు, నియంత్రణ. పెళ్లి చేసుకున్న తర్వాత జీవిత భాగస్వామి పట్ల ప్రతి చిన్న విషయానికి అరవకుండా నియంత్రణలో ఉండాలి. అలా ఉంటేనే వారి యొక్క సంసార జీవితం హ్యాపీగా ముందుకెళ్తుందని, లేదంటే మధ్యలోనే సమసిపోతుందని కొంతమంది నిపుణులు అంటున్నారు. నాలుగు, పురుషుల అహంకారం పనికిరాదు. పూర్వకాలంలో అయితే పురుషుల యొక్క అజమాయిషీ ఎక్కువగా ఉండేది. స్త్రీలు కేవలం వంటగదికే పరిమితం అనే ఆప్షన్ ఉండేది. కానీ ప్రస్తుతం అలాంటివేమీ కనిపించడం లేదు. అమ్మాయిలు కూడా గగనతలంలో విమానాలు నడుపుతున్నారు. కొంతమంది మగవాళ్లు కూడా చేయలేని పనులు ఆడవారు చేస్తున్నారు. ప్రస్తుతం సమాజంలో నేను పురుషుడిని, నా కింద స్త్రీ లొంగి ఉండాలి అనే భావన పనికిరాదని, ఒకవేళ అలాంటి ఆలోచనలతో క్రూరంగా ప్రవర్తించే భర్తలు ఎవరైనా ఉంటే మానుకోవాలని హెచ్చరిస్తున్నారు.